నమస్కారం, JP News కు స్వాగతం.
మన దేవులపల్లి నుంచి నారాయణ రెడ్డి మాట్లాడతాడు ఇప్పుడు ఒకసారి.
మన గ్రామంలోని మిగిలిన అభివృద్ధి పనులు పూర్తి అవ్వాలంటే అన్న గెలవాలి. మనకి ఉండేది రోడ్లు ఒకటే బ్యాలెన్స్ ఉన్నది. ఇంకోటి ఎస్సీ ఎస్టీ కాలనీ, ఎస్సీ పొలాలకి రోడ్లు బ్యాలెన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా అన్న పూర్తి చేస్తాడు. మీకు అంతకుముందు తెలిసే ఉంటది, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రాజేశ్వర గారు ఎంత చేసిందో కరోనా బ్యాలెన్స్ లో కూడా అన్న పూర్తి చేస్తాడు.
దేవులపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నారాయణ చాలా చిన్న కోరికలు కోరుతున్నాడు. ఊరికి అవసరాలు చాలా ఉంటాయి.
రాష్ట్ర ప్రజలుగా జగన్మోహన్ రెడ్డి గారు వివిధ పథకాల ద్వారా అభివృద్ధి విత్తనాలు నాటారు. రాబో 5 సంవత్సరాల్లో వాటి ఫలాలు మీరు అనుభవిస్తారు. పిల్లలు స్కూల్కి పంపిస్తే ఏమొచ్చింది మనకు అంటారు. 5 సంవత్సరాల్లో చూడండి, ఈ 5 సంవత్సరాల్లో నాడు నేడు కింద స్కూల్ రూపురేఖలు మార్చారు. అమ్మఒడి కింద స్కూల్కి పంపించే విధానం తీసుకొచ్చారు. రీఎంబర్స్మెంట్ అంటూ పూర్తి రీఎంబర్స్మెంట్ కింద మంచి చదువులు చదివిస్తున్నారు. పెద్దలకు ఆరోగ్యం తగు జాగ్రత్తలు తీసుకుని 5 లక్షల వరకు ఉన్నది 25 లక్షలు చేశారు. హాస్పిటల్స్ ని మెరుగుపరిచారు. పరికరాలు, డాక్టర్లు పెట్టారు. మీ ఊర్లో కూడా 104 కింద వస్తుందమ్మా, 104 బండి వస్తుందా లేదా? ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి మన రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలి అని నిరంతరం మీ గురించి ఆలోచిస్తున్నారు. గ్రామ సచివాలయాలు పెట్టారు, వాలంటీర్ వ్యవస్థ పెట్టారు. ప్రతిపక్షాలు లేని నిందలు వేసినా ఎలక్షన్ వచ్చే సమయానికి అదే చంద్రబాబు నాయుడు గారు కరెక్టేను, జగన్మోహన్ చేసిన మంచి పనులేను, కానీ ఈసారి నాకు ఓటేయండి, అవే పథకాలు కొనసాగిస్తాను, కానీ కొంచెం ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రతి పని కరెక్ట్ అని ఒప్పుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ ముందర చెప్పిన మాట చాలా సులువుగా పని కట్టుకొని మర్చిపోతాడు చంద్రబాబు నాయుడు. గుర్తుండదు, గుర్తు పెట్టుకోడు, ఇచ్చిన మాట మీద నిలబడడు. అదే జగన్మోహన్ రెడ్డి మీరు చూశారు ఈ 5 సంవత్సరాలు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి మాట, ప్రతి హామీ నెరవేర్చాడు.
ఈ మంచి పనులు కొనసాగించాలి. మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి. ప్రతిపక్షానికి ఒకటే ఒకటి చూపిస్తారమ్మా, రోడ్డు వేయలేదు అంటారు. మన జీవితాలు ఎలా బాగుపడినాయి, పిల్లల జీవితాలు ఎలా బాగుపడినాయి, మహిళల జీవితాలు ఎలా బాగుపడినాయి, స్కూల్కి వెళ్లే పిల్లలే కాదు డిగ్రీ చదివే పిల్లలు ఆరోగ్యం పెద్దలు ఎలా చూసుకుంటున్నారు, పెన్షన్ ఇలా ఎలా ఇంటికి వస్తుంది, చేనేతలకి రైతులకి మన చేతిలో కూడా లేదు. ఒకటి మాత్రం ఒప్పుకుంటా, ఎన్ని బట్టలు నొక్కినా ఏం చేసినా మనసు ఉండాలి. ఆ మనసు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ మనం కడుపులో తిండి పడాలంటే రైతన్నలు పంట పండించాలి. పంట పండాలంటే వర్షం ఉండాలి. మరి చంద్రబాబు కరువు ఏమో కవల పిల్లలు, ఆయన వచ్చారంటే కరువే, అంతేనా కదా? వచ్చినప్పుడల్లా కరువు మర్చిపోవద్దు. ఈ 5 సంవత్సరాలు పుష్కలంగా వర్షాలు పడినాయి జగన్మోహన్ రెడ్డి వల్ల. దానికి ఎక్కడ బటన్ నొక్కల, ఎక్కడ కూడా బటన్ నొక్కల. అంటే ఒక మంచి మనిషి పరిపాలిస్తున్నప్పుడు మంచే జరుగుతుంది. వరుణుడు కరుణిస్తాడు, పైనున్న వాళ్ళు ఆశీర్వదిస్తారు. అందుకే ఏ రోజు మనకి ఇబ్బంది రాలే. అదే చంద్రబాబు వచ్చాడంటే కరువు, ఏదో అక్కడక్కడ అనంతపురం చెప్పాడు వాటర్ గన్లు అంట, రెయిన్ గన్లు. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. నాకు తెలిసి మహిళలుగా మీకు అందరికీ గుర్తే ఉంటుంది. మా వాళ్ళకి కూడా చెప్పండి, మగాళ్ళకి. మాకు కొంచెం దూరం ఆలోచించాం, ఎక్కువ గుర్తుపెట్టుకోం. తప్పకుండా మీరు మాకు కూడా తెలియజేయాలి. కానీ పెద్దలుగా మిమ్మల్ని తక్కువ ఏం చేయటంలో నేను కూడా మీలో ఒకడిని. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు విడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ఉన్నాడు, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మీరే గుర్తుకు తెచ్చుకోండి, 14 నుంచి 19 వరకు ఎలా ఉండింది, 19 నుంచి 24 వరకు ఎలా ఉంది. అందులో 2 సంవత్సరాలు కరోనా మహమ్మారి అయినా కూడా వెనకడుగు వేయకుండా మన ప్రజలకు అండదండగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
మంచిని కొనసాగిద్దాం. జగనన్న మరోసారి ముఖ్యమంత్రిని చేద్దాం. సరేనా? సరేనా? సిద్ధమేనా? సిద్ధం అంటేనే ఇంక పలుకుతారా? మే 13న ఎన్నికలు. ఏ గుర్తు మీద ఓటేయాలి? చెప్పండమ్మా, మిమ్మల్ని అంటున్నా, ఎందుకంటే మా వాళ్ళ చెప్పండి. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి, ఒకటి మన ఎంపీ గురుమూర్తి గారికి, రెండోది మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న నాకు ఓటేసి గెలిపించవలసిందిగా, మీకు సేవ చేసే భాగ్యం కల్పించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా ఓటు వేయించేందుకు మీరంతా కూడా సిద్ధమేనా?
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నది జగను.
పెట్టెమ్మ.